ప్రజా సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వ పనితీరు ఉందని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. ఆదివారం గణతంత్ర దినోత్సవ సందర్భంగా సమీకృత జిల్లా కలెక్టర్ ప్రాంగణంలో నిర్వహించిన వేడుకలలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరామారావు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్లతో కలిసి పాల్గొని పోలీస్ గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జిల్లా ప్రజలను ఉద్దేశించి జిల్లాలో చేపడుతున్న అభివృద్ధికి సంక్షేమ కార్యక్రమాలపై జిల్లా కలెక్టర్ తన సందేశం ఇచ్చారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, నూతన రేషన్ కార్డులు జారీ వంటి 4 ప్రజా ఉపయోగకరమైన కార్యక్రమాలను గణతంత్ర దినోత్సవ సందర్భంగా నేడు ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందని, అర్హులైన చివరి లబ్ధిదారుడి వరకు ప్రతి సంక్షేమ పథకం అమలవుతుందని, ఎవరు ఎటువంటి ఆందోళనకు గురికావాల్సిన అవసరం లేదన్నారు. అమృత్ 2.0 కింద రామగుండం కార్పొరేషన్ పరిధిలో దాదాపు 312 కోట్లు ఖర్చు చేస్తూ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంటు పనులను టీయూఎఫ్ఐడిసిల నిధుల నుండి 144 కోట్లు ఖర్చు చేస్తూ అవసరమైన సీసీ రోడ్లు, సీసీ డ్రైన్లు, సెంట్రల్ లైటింగ్స్, మున్సిపల్ భవన నిర్మాణాలు మొదలగు అభివృద్ధి పనులను చేపట్టామని అన్నారు. టీజీ ఐపాస్ కింద ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మన పెద్దపల్లి జిల్లాలో 317 కోట్ల 56 లక్షల పెట్టుబడితో 817 మందికి ఉపాధి అవకాశాలు కల్పించే 62 వ్యాపారాలకు అనుమతులు ఇచ్చామని, ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకం కింద జిల్లాలో 1,20,00,000 సబ్సిడీతో 28 యూనిట్లు స్థాపించడం జరిగిందని, టీ ఐడియా టీ ఫ్రంట్ పెద్దపల్లిలో స్థాపించబడిన 33 సేవ తయారీ రంగం పరిశ్రమలకు 36 కోట్ల 15 లక్షల సబ్సిడీ మంజూరు చేశామని అన్నారు. జిల్లా కలెక్టర్లో ఉత్తమ విధులు నిర్వహించిన ఉద్యోగులకు ప్రశంస పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా judge doctor Hemanth Kumar, junior civil judge N Manjula, DCP M Chetan, అదనపు కలెక్టర్లు J Aruna, D Venu, Peddapalli revenue division అధికారి గంగయ్య, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, పోలీసు వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.